మా దివ్యాంగ సోదరులకు, సోదరిమణులకు, అధికారులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలతోటి మరి గౌరవనీయులు పెద్దలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసు చేసుకొని గతంలో ఎన్నడూ లేని విధంగా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఫిఫ్టీ హండ్రెడ్ క్రోర్స్ కేటాయించి దివ్యాంగుల అభివృద్ధి కోసము ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా వారి ఆలోచనకు అనుగుణంగా మరి పెద్ద మనసు చేసుకొని ఎప్పటికప్పుడు దివ్యాంగుల కోసం స్పెషల్ బడ్జెట్ కేటాయించడంలో మన భట్టన్న గారు కూడా, భట్టి విక్రమార్కన్న గారు కూడా చాలా మరి గత ప్రభుత్వంలో సంవత్సరానికి వన్ క్రోర్ దివ్యాంగుల పరికరాలకు ఇస్తే ఈసారి పెద్ద ఎత్తున యాభై యాభై కోట్లు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అదేవిధంగా మరొక పెద్దన్న మన హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ రాజనరసింహన్న గారు, అదేవిధంగా మరి మన సీఎం సలహాదారులు వేం నరేందర్ అన్న గారు, అదేవిధంగా మా ఎంపీ బలరాం నాయక్ గారు, అదేవిధంగా సంబంధిత శాఖ మాత్యులు సోదరుడు గౌరవనీయులు S C S T welfare minister Adluri లక్ష్మణన్న గారు, మరి వీరన్న గారు, మీ కార్పొరేషన్ చైర్మన్ గారు, మా సోదరులు అనిల్ యాదవ్ గారు, అద్దంకి గారు, అదేవిధంగా collector, principal secretaries, health and అదేవిధంగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మరియు ఇతర మా tribal welfare C S, special C S గారు, పత్రికా మీడియా సోదరులకు, అధికారులకు అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక చారిత్రాత్మకమైన మానవీయ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నటువంటి రోజు. ఎందుకంటే we are unable, unable అని ఏదైతే ఉంటుందో అనేబుల్ అనేది లేదు. అందరికీ ప్రభుత్వ భరోసా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఎబిలిటీ ఉండే విధంగా ఈ రోజు ఈ యొక్క మూడు చారిత్రాత్మకమైనటువంటి మానవీయ కోణంతో ప్రతి ఒక్కరి జీవితంలో వారు నిలబడాలనేటువంటి సంకల్పంతో మన ముఖ్యమంత్రి గారి ఆదేశాలనుసారం బడ్జెట్ కేటాయింపు కానీ మరి పరికరాలు అందించడం కానీ చేయడం జరుగుతూ ఉంది. దివ్యాంగుల సహాయ పరికరాల పంపిణీ, చిన్నారుల కోసం బాల భరోసా, వృద్ధుల కోసం ప్రయా ప్రమా ప్రణామ్ డే కేర్ సెంటర్లు, ప్రణామ్ డే కేర్ సెంటర్లు, ఈ వీళ్ళందరూ కూడా కొంచెం సొసైటీలో రకరకాల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ అలాంటి వాళ్ళందరికీ ప్రభుత్వం ఉంది. అందుకనే ప్రణామ్ సెంటర్లన్నీ కూడా మన తల్లిదండ్రులు లాంటి పెద్దవాళ్ళ కోసం, వృద్ధులు ఏ ఆసర లేక ఎవరు పట్టించుకోక ఇబ్బంది పడుతుంటే మరి అలాంటి సెంటర్స్ పెట్టి వాళ్ళలో ఒక మానసిక ఉల్లాసాన్ని, ఆనందాన్ని, ఒక స్థైర్యాన్ని ఇవ్వాలి అని. అదేవిధంగా చిన్న పిల్లల కోసం కూడా బాల భరోసా, ఈ పేరు నేనే ముఖ్యమంత్రి గారి దగ్గరికి సూచించా, అంటే ఒక ఐదారు పేర్లు తీసుకోపోతే బాల భరోసా పెట్టండి అని మన ముఖ్యమంత్రి గారే ఇవ్వడం జరిగింది. మరి బాల భరోసా అంటే చిన్నతనంలోనే వినికిడి కానీ, చేతులు పనిచేయకపోవడం, కాళ్ళు పనిచేయకపోవడం, ఇది హాస్పిటల్ నుంచి అంగన్వాడీ సెంటర్ వరకు ఈ యొక్క లింక్ ఉండే విధంగా హాస్పిటల్లోనే ఇట్లాంటివన్నీ గుర్తించడం, మరి అదే విధంగా వాళ్ళని అంగన్వాడీ సెంటర్ల వరకు కూడా చేర్చేటువంటి కార్యక్రమం. చిన్నతనంలోనే వాళ్ళలో ఉన్నటువంటి ఈ ఫిజికల్ లోపాలు ఏవైతే ఉన్నాయో అవి ఐడెంటిఫై చేసి మా గౌరవ పెద్దలు మన దామోదరన్న గారి నాయకత్వంలో వాళ్లకు హెల్త్ కేర్ ఇచ్చి యాక్టివ్గా చిన్నతనం నుంచే అన్ని బాడీలో అంత యాక్టివ్గా అవయవాలు పనిచేసే విధంగా ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఇక్కడ చూస్తే దివ్యాంగ సోదరులకు చాలా కార్యక్రమాలు కూడా గతంలో ముఖ్యమంత్రి గారి దగ్గర ఉండే ఈ ఈ శాఖ దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నేనే చూడడం జరిగింది. మరి ఆ రోజు జాబ్ పోర్టల్ కూడా దివ్యాంగ సోదరులకు జాబ్ పోర్టల్ పెట్టడం కానీ, అంతకుముందు దివ్యాంగులను వేరే ఎబిల ఎబిలిటీ అనే పేరుతో ఉండే అలాంటి వాళ్ళు చేసుకుంటేనే వన్ ల్యాక్ ఉండే, అట్లా కాదు అని దాన్ని ఈ సేమ్ కేటగిరీ ఉన్నా కూడా దివ్యాంగులు దివ్యాంగులు చేసుకున్నా కూడా వన్ ల్యాక్ ఇవ్వాలని అప్పుడు నిర్ణయించినాం. ఇప్పుడు ఏం జరుగుతుందో మన ముఖ్యమంత్రి గారే మరి వారి నోటితోటే చెప్తారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా జీవో థర్టీ ఫోర్ కూడా మీరు ఎక్కడైతే ఎంప్లాయీస్ ఉంటారో మన దివ్యాంగ సోదరులు అక్కడే ప్రమోషన్స్ పొందే విధంగా కూడా జీవో తీసుకురావడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలను శ్రీకారం చుట్టి మరి బాల భరోసా కానీ దివ్యాంగ సోదరులకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఇయర్ ప్యాడ్స్ కానీ లేదా ఉపాధి కోసం కూడా, ఉపాధి కూడా మీరు ఎక్కడైతే ఉంటారో అక్కడే వెనుక ఒక స్టోర్ లాగా పెట్టుకొని సామాన్లు అమ్ముకోవచ్చు అని అది కూడా ఆలోచించి నిర్ణయం తీసుకున్నది. కాబట్టి ఇవన్నీ కూడా ఉపయోగించుకొని మీ మీ జీవితాలలో మీ సొంతంగా మీ కాళ్ళ మీద మీరు ఎదిగే విధంగా ఈ ప్రభుత్వం ఉంటుందని తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.